వివిధ వివిధ ప్రాంతాల నుండి వచ్చిన పాస్టర్ గారులకు అందరికీ మరి హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాం. అసలు ఎందుకు ఇక్కడ మనం అందరము కూడా కూడి ఉన్నామో మనందరికీ తెలుసు. కానీ ముఖ్యమైనది మనందరం కూడా మర్చిపోతున్నాం. ఏంటంటే మనం ప్లకార్డ్స్ పట్టుకున్నాం, we want justice అని. కాబట్టి మరి ప్రవీణ్ కుమార్ అయ్య గారి యొక్క మరణమును మరి ఖండిస్తూ మరి అనేకులు మరి ర్యాలీలు చేస్తున్న వారైంటున్నారు. మరి క్రైస్తవ వ్యక్తుల మీద, క్రైస్తవత్వం మీద దాడులు చేయకుండా మరి ఆపివేయాలని మరి తెలంగాణ గవర్నమెంట్ కూడా అలాగే ఆంధ్ర గవర్నమెంట్ కూడా మేము విజ్ఞప్తి చేయుచున్నాము. మేము ఇక్కడ అందరము ఐక్యముగా కూడుకొని ఏకముగా ఉండి మరి యొక్క ప్రవీణ్ కుమార్ అయ్య గారి యొక్క మన వారి యొక్క ఆత్మ శాంతించులాగున మేమందరము కూడా మరి గవర్నమెంట్ మేము అడుగుచున్నాము. ఆయనకు శాంతి కలిగినట్లుగా శాంతి కలిగినట్లుగా మరి ఎవరైతే నిందితులు ఉన్నారో వారిని శిక్షించాలని మేము కోరుకుంటున్న వారమైనాం. కాబట్టి మరి ప్రవీణ్ కుమార్ అయ్య గారు డోర్నకల్కి వచ్చారు. చాలా గొప్పవారు, చాలా సన్నిహితులుగా ఉండేవారు, చాలా చక్కగా మాట్లాడేవారు. వారు మనిషిని మనిషిలాగా చూశారు, మతాలను చూడలేదు. కానీ మనిషిని మనిషిలాగా చూసి ఆయన మానవత్వముతో ఏదైతే సత్యమో దానిని మనము నమ్ముకుందాము అనే యొక్క బాటలో నడిచిన వ్యక్తి అయి ఉన్నాడు. ఆయనే మరి ప్రవీణ్ కుమార్ మరి అనేకులకు తెలియపరిచిన వాడై ఉన్నాడు. కాబట్టి మనందరము కలిసి ఈ యొక్క కొవ్వొత్తులను పట్టుకొని మనమందరము కూడా గవర్నమెంట్కి అలాగే ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యే ఎంపీలకును మనమందరం నిరసన తెలియచేస్తూ we want justice అని మన ప్లకార్డ్స్ ను అందరూ కూడా పైకెత్తుకొని చివరి ప్రార్థన ఒక స్లోగన్ చేద్దాం. We want, we want, we want, we want, we want, we.
ఈ యొక్క శతాబ్దంలో మరి ప్రవీణ్ పగడాల గారు దేవుని కొరకు గొప్ప హతసాక్షి అయ్యాడు. దేవుని కొరకు గొప్ప హతసాక్షి అయ్యాడు. అయితే నేను చెప్పే మాట ఏంటంటే, ఈ ప్రవీణ్ పగడాల అయ్యగారు మన డోర్నకల్లో అడుగుపెట్టాడు. మీకు ఎంతమందికి తెలుసో లేదో నాకైతే తెలియదు. మన డోర్నకల్లో రెండు రోజులు మాతో ఉన్నాడు. డోర్నకల్లో మేము మీటింగ్ కొరకు పిలిచినప్పుడు ప్రవీణ్ అన్నగారు మాతో ఉన్నారు. చాలా సౌమ్యుడు, ఎంత ఫ్రీగా ఉంటాడంటే అంత ఫ్రీగా ఉంటాడు. అటువంటి వ్యక్తి, ఒక మంచి హత దేవుని కొరకు ప్రాణం పెట్టినటువంటి వ్యక్తి మన డోర్నకల్ను తాకాడు. ఆ రోజు ఆ పది మంది శిష్యులు ప్రభు కొరకు హతసాక్షులైతే మనం చూడలేదు. కానీ ఈరోజు ఈ ఈ యొక్క సంవత్సరాల్లో ఉంటున్నప్పుడు దేవుని కొరకు హతసాక్షి అయినటువంటి ఒక గొప్ప దైవజనుడు మన డోర్నకల్ పట్టణాన్ని దర్శించడం, మన డోర్నకల్ పట్టణంలో దేవుని యొక్క వాక్యాన్ని అందించి వెళ్ళాడు. సో నిజంగా ఆయన మరణ వార్త విన్నప్పుడు రెండు రోజులు కూడా నేనైతే ఆ షివరింగ్తోనే ఉన్నాను, చాలా బాధతో ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ దేవుని యొక్క వారి పిలుపునందుకొని వారు వెళ్ళి ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దినము ఈ శాంతి ర్యాలీలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి సిఎస్ఐ చర్చి వారికి, అదేవిధంగా ఆర్సిఎం చర్చి వారికి, తరువాత ఎల్వోలం చర్చి వారికి, ఇంకా మన యొక్క డోర్నకల్లో ఉన్నటువంటి ప్రతి చర్చెస్ వారికి కూడా మా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. డోర్నకల్ మాత్రమే కాదు, ఇంకా చుట్టుపక్కల ప్రాంతాల నుండి వచ్చినటువంటి సేవకులందరికీ కూడా మా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ మనందరం కూడా సేవకులమైన మనందరం కూడా క్రైస్తవ ఐక్యతను మనము దేవుని బిడ్డలారా తెలియజేయాల్సినటువంటి అవసరత తప్పనిసరిగా ఉంది. కనుక డినామినేషన్ ఏదైనా సరే, మన సంస్థలు ఏదైనా సరే, కానీ పరిస్థితుల్లో మనందరం కూడా ఒక్కటి కావాలి. మనందరం కూడా ఎవరికో వచ్చిందిలే కష్టం అని మనం ఊరికే ఉండిపోవడం కాదండి. తప్పనిసరిగా వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడమే కాదు, వారి కొరకు మనం కదలి రావాలి. వాస్తవానికి ఈరోజు మేము కనీసం ఒక మూడు వందల మంది, ఐదు వందల మంది ఉంటారనుకున్నాం. కానీ ఆ కొద్ది మేర మరి ఆ సమయం అనుకూలించలేదు. అయినప్పటికీ అనేకులు ఈ స్థలంలోనికి చేరుకున్నారు. వారందరిని బట్టి కూడా దేవునికి వందనాలు తెలి తెలియజేస్తూ వారికి కూడా thanks చెప్పుకుంటున్నాం. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని క్యాండిల్ వెలిగించి వారికి నివాళిని ఇచ్చేసి వెళ్ళిపోతాం. సరేనండి.
దేవుని యొక్క నామమునకు మహిమ కలుగును గాక. కూడి వచ్చిన దైవ సేవకులకు, విశ్వాసులందరికీ ప్రత్యేకమైన మరి వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మనం ఈ విధంగా కూడుకోవడము మరి బాధకరమైన విషయమైనప్పటికీ మరి ఒక దైవ సేవకుడు ఆయన తన యొక్క దేవుని యొక్క రాజ్యంలో చేరుటను బట్టి నేను ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. ఒక హతసాక్షిగా ఆయన దేవుని యొక్క రాజ్యంలో చేరి ఉన్నాడు. ఆ, గనుక ప్రభువును నేను ఆ, స్తుతిస్తున్నాను. నాకు తెలిసినంత వరకు మరి ఈ యొక్క ప్రవీణ్ గారు ఒక గొప్ప అపాలజిటీషియన్, మరి దేవుని యొక్క వాక్యాన్ని చక్కగా క్షుణ్ణంగా ఎరిగిన వ్యక్తి, జ్ఞానము కలిగిన యొక్క వ్యక్తి, ఎవరికైనా మరి కరెక్ట్గా సమాధానం ఇవ్వగలిగి నా యొక్క స్కాలర్షిప్ ఉన్న యొక్క వ్యక్తిగా ఉన్నాడు ఇతడు. మరి అనేకమైన డిబేట్లలో పాల్గొని మరి దేవుని యొక్క పక్షమున, దేవుని యొక్క రాజ్యమున, ప- రాజ్య పక్షమున, విశ్వాసుల పక్షమున నిలబడి పోరాడిన యొక్క మరి గొప్ప స్ఫూర్తి కలిగిన దాయకుడు, నాయకుడు అయి ఉంటున్నాడు. కనుక ఈ విధంగా ఆయన అనుమానాస్పదమైన మరణమును నొందడము చాలా బాధకరమైనప్పటికీ మరి ప్రభువు సన్నిధిలో చేరి ఉన్నాడని మనందరం కూడా మరి ఆ ప్రభును స్తుతిస్తూ వారి కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయాలని ప్రతి ఒక్కరు కూడా వారి కుటుంబాన్ని మరి చే కొరకు ప్రార్థన చేస్తూ అనుదిన దిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. ముఖ్యంగా మరి ప్రతి ఒక్క సేవకులు సేవకుల కొరకు, సంఘాల కొరకు మరి అందరం కూడా ప్రార్థన చేస్తూ ఐక్యంగా ఎలాంటి ఒక మరి పరిస్థితి వచ్చినప్పటికీ ఎదురు ఎదురాడి మనందరం కూడా నిలబడి దేవుని యొక్క నామాన్ని మరి గొప్ప చేయొచ్చు, భయపడకుండా ముందుకు సాగాలని, ఎవరు కూడా మనల్ని భయపెట్టలేరని, ఎవరు కూడా మనల్ని కృంగదీయలేరని, దేవుని యొక్క నామం కొరకు మన మనము నిలబడగలుగుతామని ఒకసారి మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుని మరి తన ఆత్మ చేత నింపబడుతూ ముందుకు సాగాలి. ఇది ఒక గొప్ప సాక్ష్యము. I really very inspired by his life because he such a great personality that he has lived for Christ and he has died for Christ. క్రీస్తు కొరకు మరణించిన ఒక వ్యక్తిగా ఉన్నాడు. కనుక అలాంటి ఒక భాగ్య భాగ్యము బా- దొరకడం అనేది, అలాంటి ప్రివిలేజ్ దొరకడం అనేది అది ఒక గొప్ప ధన్యత. I'm really proud of Mister Praveen pastor. So అలాంటి జీవితం దేవుడు మనందరికి కూడా ఇస్తే ఇంకా గొప్పగా ఉంటుందని నేను భావిస్తున్నాను.
సేవకులు, విశ్వాసులు, సంఘ నాయకులు మరియు కూడి వచ్చిన అశేష జనాంగాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ, ఈరోజు మనము ఈ రీతిగా ఈ శాంతి ర్యాలీని ప్రారంభించడానికి మూల కారణము మన ప్రియతమ సహోదరుడు అనేక ఎంతో మందిని సామరస్యంగా క్రీస్తు యొద్దకు నడిపిస్తూ ఏ విధమైన విధ్వంసం లేకుండా మాటలో కానీ చేతలో కానీ క్రియల రూపకంగా ఎక్కడా కూడా ఎవరిని అవమానపరచకుండా సాధువైనటువంటి మృదువైనటువంటి స్వరముతో సువార్తను అన్ని అనేకులకు రుచి చూపించిన దైవజనుడు ప్రవీణ్ పగడాల. ఆ సహోదరుడు ఈరోజు మన మధ్య లేరు. సహోదరుడు ఈరోజు మన మధ్య లేనప్పటికీ వారు అందించినటువంటి సేవ తన్ను తాను తగ్గించుకొని ఏ సమావేశానికి వెళ్ళినా, ఏ పాస్టర్ ఫెలోషిప్కి వెళ్ళినా, ఏ విధమైన వ్యక్తులతో మాట్లాడినా వారు ఒకటే చెప్పారు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ ఆత్మ పరిశీలన చేసుకొని ఒక్కటి మాత్రం ఆలోచన చేయాలి, నేను ఏ క్రమంలో నడుచుకుంటున్నానో అని ఒక వ్యక్తి తన విశ్వాసాన్ని పరిశీలన చేసుకుంటే చాలు, భగవంతుడు మీ దగ్గరకు దిగి వస్తాడని చెప్పాడు. కేవలము సామరస్యమైన మాటే, ఎవరిని కూడా అక్కడ కించపరచలేదు. తన్ను తాను తగ్గించుకున్నాడు, అన్ని విషయాల్లో ప్రభుకి అప్పగించుకున్నాడు. ఈరోజు సహోదరుడు ప్రయాణ మార్గంలో మనం కోల్పోవడం, సహోదరుని యొక్క ఆత్మ దేవుని యొక్క సన్నిధికి వెళ్ళిందని విశ్వసిస్తూ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ప్రకటించింది ఏమిటి అంటే శాంతి, సమాధానం.
ఈ శాంతి సమాధానము ఒకరి మీద ఒకరు కక్ష కాదు, కానీ ఒకరిని ఒకరు దూషించుకోవటము కాదు, కానీ అన్యాయం జరిగింది కానీ అది క్రీస్తు ద్వారానే అది సమసిపోవాలి, ప్రభు మార్గంగానే సమసిపోవాలి. ఆ ఆ యొక్క కార్యం ఏ రీతిగా జరిగిందో అది యేసుక్రీస్తు వారు బయలుపరిచినప్పుడు మనందరికీ అవగాహన అవుతుంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ తొందరపడకుండా దేవుని యొక్క బోధలోను శిక్షలోను యేసుక్రీస్తు ప్రభువారు సర్వమానవాళి కొరకు ఈ లోకానికి దిగొచ్చిన మాట ఏంటంటే, ఇదిగో నేను మీ కొరకు ఈ లోకానికి వచ్చానని ఆయన తను తాను బలి అర్పణగా చేసుకున్నారు. ఈరోజు ప్రవీణ్ గారికి ఆ అవకాశం దొరికింది. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఇచ్చి మంచి కార్యములు చేసిన దేవునికి కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ నా మాటలు మా డోర్నకల్ అధ్యక్ష మండల పక్షంగా ముగిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ.
We want justice. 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 ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న జయరామయ్య గారు ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, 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 స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము తండ్రి.